నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు బీచ్కు వెళ్లే దారిలో మెరుగైన యానామి రొయ్య పిల్లల సీడ్ దొరుకుతుంది. అదే మన జేజే హెచ్చరి. జేజే హెచ్చరిని నమ్మండి, సంపాదించండి. ఇట్లు జేజే హెచ్చరి యాజమాన్యం. Phone number nine seven zero one two four nine double eight four మరియు మధ్యవర్తి number seven three nine six zero one zero one zero one.
మొత్తం ఇక్కడ స్టాఫ్ మొత్తం పదమూడు మంది ఉంటారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈ రొయ్య పిల్లల్ని పెంచాలంటే చాలా కష్టంతో కూడింది. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటారు చెరువుల్లో పండించేది. మీరు ఆల్రెడీ ఇప్పుడు చూపిస్తాం ఇవన్నీ కూడా లాస్ట్ దాకా చూడటానికి మాత్రం వీడియోని ట్రై చేయండి. ఇక్కడ పనిచేయడానికి రామయ్య అన్న ముందుగా ఉంటాడు. వీళ్ళందరూ కూడా ఇక్కడ పనిచేసే స్టాఫే. ఎందుకంటే మన వీడియోని చూడటానికి చూపించడానికి ఈ విధంగా ట్రై చేస్తున్నాం. ఎందుకంటే చెప్పాను కదా, ఇది నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం కోడూరులో యాచరి ఉంది. యాచరి పేరు చెప్పాను మనం, జేజే మేరేనంట.
జేజే మేరండి.
వీళ్ళందరూ కూడా పనిచేసేవాళ్ళు. ఎందుకంటే రొయ్యి పిల్లని ఎంత జాగ్రత్తగా పెంచాలో తెలుసా? చిన్న పుట్టిన బిడ్డని ఎంత జాగ్రత్తగా అయితే పెంచాలో రొయ్యి పిల్లని కూడా అంతే జాగ్రత్తగా పెంచాలి. అంటే ఒక తల్లి బిడ్డని పెంచేదానికంటే కూడా ఈ స్టాఫ్ అంతా కూడా రొయ్యని ఆ విధంగా పెంచుతారు. అయితే ఇది ప్యాక్ చేసేది కూడా చూపిస్తాం, లాస్ట్ చూస్తాకే ట్రై చేయండి. కోడూరు బీచ్లో ఎల్లంగన మాత చర్చి పక్కనే జేజే యాచరి ఉంది. ఇది పాండిచేరి నుంచి రొయ్యి పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. అనేక ప్రాంతాల నుంచి ఈ యాచరిలో తీసుకెళ్ళాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జేజే యాచరి ఇది ఆల్రెడీ ఎల్లంగన మాత చర్చి ఉంది, కోడూరు బీచ్. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇది ఒరిజినల్ పిల్ల అని చెప్పేసి స్పీడ్ అని చెప్పి మేము కూడా వచ్చాం. ఆటోలో తీసుకెళ్తాం మేమందరం. మీకు చూపిస్తున్నాను ఎంటర్లో కూడా. ఇది చూడండి, ఇది యాచరి యొక్క రూపురేఖలు చూపిస్తున్నాం. ఇది జేజే యాచరి, మన కోడూరు బీచ్. ఇది కోడూరు బీచ్కి వచ్చినప్పుడు దాని పక్కనే ఆనుకుని ఉంటుంది. ఇది ఒక మనం ఎంటర్ అవుతున్నాం లోపలికి. తర్వాత మన పిల్లలు కూడా మీకు చూపిపోతున్నాం అనమాట. అంటే ఎలా ఉంటుంది, ఎలా ప్యాక్ చేస్తారనేది కూడా మీకు ఇప్పుడు చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ రండి, నాతో పాటు రండి. మీకు మొత్తం ఏమేమి ఉన్నాయో అన్ని చూపిస్తా. పిల్లల్ని ఎలా ప్యాక్ చేయాలి అనేది మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇది జేజే యాచరి. మనం యాచరి కాడికి వచ్చాం. యాచరి అంటే రొయ్యి పిల్లలు తయారు. అంటే ఇక్కడ రొయ్యి పిల్లలు తీసుకెళ్ళి మనం పాండులో పెడతాం. ఇప్పుడు ఏ విధంగా అయితే రొయ్యల్ని మేము ప్యాకింగ్ చేస్తామో, అంటే మేమే చేసేది, మన యూట్యూబ్ ఛానల్లో మనం దీన్ని పబ్లిసిటీ చేస్తున్నాం. ఈ జేజే యాచరీలో ఇప్పుడు దాకా తీసుకెళ్ళే క్వాలిటీ ఎలా ఉందనేది ఇప్పుడు మనం చూపిపోతున్నాం. రొయ్యి పిల్లల క్వాలిటీ ఎలా ఉందో ఇప్పుడు మనం చూ చూపిస్తున్నాం, మీరు చూడండి. అది దగ్గర ఇది నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో కోడూరులో ఉన్నాం మనం. ఈ కోడూరు బీచ్ ఏంటంటే జేజే యాచరీలో మనం ఇప్పుడు రొయ్యి పిల్లల్ని ఎలా తయారు చేస్తారో చూపిస్తున్నాం. తయారు చేసేదే కాదు, మనం ఇప్పుడు ప్యాక్ చేస్తాం. ఈ ప్యాక్ చేసింది మనం అనేక చెరువులకు తీసుకెళ్ళేస్తాం. ఇప్పుడు వాళ్ళు ప్యాక్ చేసేది మీకు చూపిపోతున్నాను. ఇప్పుడు కాసేపులో మీరు చూడండి.
那我那过来，过来过来。
చేస్తారా? ఇప్పుడు మనం ఇవన్నీ ఆ కూలింగ్లో పెట్టి ఆ రొయ్యలు పెంపాలి, ఎందుకంటే ఎండకి వేడికి చచ్చిపోతాయి కాబట్టి ఇప్పుడు మనం కూలింగ్లో తీసుకెళ్తున్నాం. నేను వస్తాను, చూపిస్తూ ఉంటాను. చూశారు కదా, ఇప్పుడు ఈ విధంగా కూల్ అవ్వాలి. ఇది చూపేదేమో కూల్ అవ్వాలి. ఈ విధంగా ఒకసారి చూపించు, నేను చూపించు. ఈ విధంగా బుడగలు వస్తూ ఉండాలి, ఎందుకంటే అలా వచ్చినప్పుడు కూల్ అవుతుంది.
అయ్యో అయ్యో ఉన్నారు
ఇది చూడండి, ఈ విధంగా ఉంటుంది మన పిల్ల. ఇప్పుడు ఈ విధంగా మనం లోపలికి తీసిన తర్వాత అంతే అంతా చూపి చూపి లక్షలాది పిల్లలు ఉంటాయన్నమాట, కోట్ల సంఖ్యలో. ఇప్పుడు
உங்க செல்லடி அது உங்க
ఈ జేజే హ్యాచరీలో చూశారు కదా, ఈ విధంగా ఆక్సిజన్తో పిల్లలు తయారు చేస్తున్నారు, కానీ చాలా క్వాలిటీతో ఉంది. ఆల్రెడీ మన వాళ్ళు చెప్పారు, మనం వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చాం. మీకు ఎవరైనా కానీ మీకు ఫీడ్ కావాల్సి వస్తే ఈ విధంగా ఇక్కడ సంప్రదించండి. మీకు ఎవరికైనా సీడ్ కావాల్సి వస్తే ఇక్కడ రండి, సంప్రదించండి. చూడండి, ఇవన్నీ కూడా ఏ విధమైన అద్భుతంగా అసలు ఈ విధంగా కూల్ అవ్వడం చాలా గొప్పతనం ఇది మాత్రం. ఏ మీకు ఎవరికైనా కావాల్సినప్పుడు, ఎందుకంటే మళ్ళీ చెప్తున్న అడ్రస్ మీకు ఇది ఇది నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం కోడూరు కోడూరు బీచ్కి వెళ్ళే రూట్లోనే మనకి దారిలోనే ఉంటుంది. మీకు ఎవరికి కావాలన్నా సరే ఈ యాచరీని మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి. కమాన్, మిగతాది కూడా చూపిపోతున్నాను, రండి. మనం ఈ ప్యాకెట్లోకి ఆ పిల్లలని, ఆ రొయ్య పిల్లలని దీంట్లో చేసి ప్యాక్ చేసేటప్పుడు తర్వాత నీళ్ళు నింపి ఈ విధంగా మన గ్యాస్ దీంట్లో పెట్టి దీన్ని మనం కొంచెం ప్యాక్ చేసినప్పుడు పిల్ల ఈ గా ఈ గ్యాస్ ద్వారా ఏంటంటే పిల్ల బ్రతకడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా పిల్లల్ని ఎలా చేస్తాం కూడా చూపిస్తాం. ఈ వీడియో లాస్ట్ దాకా కూడా చూడండి. అలా ఇప్పుడు పీడు ఇంతకుముందు రొయ్యలు వచ్చాయి కదా, ఆ రొయ్యల్ని ఎక్కడే పిల్లల్ని తయారు చేస్తున్నారా లేకపోతే ఎలా ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది?
అక్కడి నుంచి వస్తుంది యాప్ లేకుండా పాండిచేరి నుంచి.
ఏ ఊరు నుంచి? పాండిచేరి నుంచి. అంటే ఇంతకుముందు ఇక్కడ బోట్లు వచ్చినప్పుడు రొయ్యల్ని ఇక్కడే గుడ్లు పెట్టి పిలిచేవారు కదా, ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు పాండిచేరి నుంచి అక్కడే రొయ్యని గుడ్డు పెట్టి తీసుకొచ్చి ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఓకే.
అంత అంతకుముందు వేరే, ఇప్పుడు లేదు. ఇక్కడ నుంచి కొన్ని న్యాచురల్ అలాగా ఉంటుంది, కొన్ని న్యాచురల్ అలాగా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇక్కడ అయితే పిల్లల్ని చీల్చేది ఏం లేదు, అక్కడి నుంచి తీసి ఇక్కడ తీసుకొస్తున్నారు.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ తీస్తాం.
ఓకే, ఇక్కడ మీరు దీన్ని భద్రంగా కాపాడుతున్నారు. ఓకే, వెరీ గుడ్ అన్న.
మళ్ళీ ప్యాకింగ్
ఇలా తీసుకునేది రెండే తిన్నారు.
ఎప్పుడు వెళ్తున్నాడా? రెండేరా
पकड़ो रे भैया, पकड़ो पकड़ो दिया ना।
Packet one one packet coming. ठीक है, सीट उसका जाना है कमिंग।
एक एक बैग, एक एक बैग लेके तो
తయారన్నమాట ఇది. సన్న పిల్లలు చూసారు కదా, చీమల్లాగా ఉన్నాయి, చిన్న చిన్న చీమలు అనమాట. చీమ ఎంత ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది. అది ఆల్రెడీ చూసే వాళ్ళకి మనం అయిన తర్వాత పెద్దది అవుతుంది. ఇప్పుడు చీమ ఉన్నట్టే ఉంటుంది. ఇప్పుడు అన్నీ చూపించాం కదా, ఇది కూడా చూపించడానికి ట్రై చేస్తున్నాం మన కొద్ది.
అటే లెక్కేం లేదు, అట్టేసే.
దాంట్లో వేసేలేండి.
చూసారు కదా ఇది.
చాలులేండి.